Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వదించబడుతూ ఉండాలని ప్రభు ప్రేమలో కోరుకుంటూ ఉన్నాం. అలాగే మరి ఈ దిన వాక్యాన్ని కూడా మనం చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. మంచి సమయంలో, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప వాగ్దాన రూపమైన మాట ఏంటంటే శాశ్వతమైన ప్రేమ. లోకములో దొరకని ప్రేమ, లోకములో పొందుకోలేని ప్రేమ దేవుని ఎడల మనకి దొరుకుతుందండి. అందుకే ఆయన అంటా ఉన్నాడు శాశ్వతమైన ప్రేమ. ఇప్పటికే చాలామంది లోకములో ప్రేమను వెతికి ఓడిపోయి నిరాశలో ఉండి ఉంటారు కదండి. అయితే దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నీకు కష్టం వస్తే విడిచి వెళ్ళేది కాదు, రోగం వస్తే విడిచి వెళ్ళేది కాదు, బలహీనత వస్తే నెట్టివేసేది కాదు. నీ ప్రతి పరిస్థితుల్లో కూడా తోడుగా ఉండి ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రతి పరిస్థితుల్లో ప్రేమించే ప్రేమ. అయితే ఆయన అంటా ఉన్నాడు, అందుకే విడవక నీ ఎడల నేను కృప చూపుతున్నాను. వే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆయన కృప మన ఎడల నిత్యము ఉంటుందంటండి. దేవుని కృప మన ఎడల ఉంది కాబట్టే మనం సజీవులంగా ఉండి ఆయన సన్నిధిలో ఆయన ప్రేమను అనుభవిస్తూ ఉన్నాం. అందుకే ఇట్లాంటి శాశ్వత ప్రేమ మీకు ఎవరికైనా కావాలి. లోకములో మాకు ప్రేమ లేదు, లోకములో మమ్మల్ని ఆదరించేవారు లేరు, లోకములో మమ్మల్ని అర్థం చేసుకునేవారు లేరని ఒకవేళ నిరాశపడిపోతా ఉన్నావేమో, కానీ దేవుని వాగ్దాన రూపంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, శాశ్వతమైన ప్రేమ నా యొద్ద ఉంది, నా దగ్గరకు రండి, నేను శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తాను, అంతేకాక విడవక మీ ఎడల నా కృప నిత్యము చూపుతానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇట్టి వాగ్దానం మీరందరూ కూడా పొందుకొని ప్రభు పేరిట ఆయన ప్రేమలో, ఆయన కృపలో నిత్యము వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ మాటలు, ఈ వాగ్దానము ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించుని ఆశీర్వదించునుగాక. ఆమేన్.